రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ ప్రారంభకులు డా. కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ జన్మదినోత్సవం ఉగాది పర్వదినం సంఘం స్థాపించి 100 సంవత్సరాలు పూర్తవుతున్న వేళ ఆదివారం సాయంత్రం క్వారీ సెంటర్ శివాలయం వద్ద ఉగాది ఉత్సవం నిర్వహించారు. ఘన వేషధారణతో స్వయం సేవకులు హాజరయ్యారు. విశాల హృదయంతో హిందువులంతా బంధువులుగా జీవించాలి అని ఆర్ఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ సహప్రాంత ప్రచారక్ జనార్దన్ పిలుపునిచ్చారు. ఇదే సమరసతగా ఆయన అభివర్ణించారు. జిల్లా సంఘచాలక్ డాక్టర్ కర్రి రామారెడ్డి ఆహ్వానించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వెంకటేశ్వర ఫైనాన్స్ అధినేత రావిపాటి మదన గోపాలస్వామి పాల్గొన్నారు. జనార్దన్ ప్రధాన వక్తగా పాల్గొంటూ ఏ ప్రాణి వలన ప్రకృతికి, పర్యావరణానికి ప్రమాదం లేదని, కేవలం మనిషి వల్లనే ప్రమాదం పొంచి ఉందని పేర్కొన్నారు. ఏ ప్రాణి లేకపోయినా మనం బతకలేం, కానీ మనం లేకపోతే అన్ని ప్రాణులు బ్రహ్మాండంగా బతుకుతాయన్నారు. మన పూర్వీకులు పర్యావరణాన్ని పరిరక్షించి మనకు అందిస్తూ వస్తే గడిచిన 30-40 సంవత్సరాలుగా మానవాళిలో అత్యాశ పెరిగిపోయి ప్రకృతి వనరులు దోచుకుంటూ పర్యావరణానికి హాని కలిగిస్తున్నారని పేర్కొన్నారు. భూమి, నీరు, గాలి కాలుష్యం అయిపోయాయని, ఇంకా అగ్ని కాలుష్యం కాలేదేమోనని వ్యాఖ్యానించారు. ఘన వేషధారణతో నగరపుర వీధుల్లో పద సంచలనం యోజన నిర్వహించారు.